హాయ్ అండి, welcome to smart housewife. కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ప్రాసెస్ చాలా ఈజీ, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసేయచ్చు, ఫస్ట్ టైం అయినా కూడా. ముందుగా దీనికి కొబ్బరి తీసుకొని ఇలా పచ్చి కొబ్బరి పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి సన్నగా. నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను, అంటే నాలుగు కొబ్బరి చిప్పలు. ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. మరీ నున్నగా కాకుండా కొద్దిగా బరకగా, అంటే మనము తురిమితే ఎలా వస్తుందో అలా ఈ కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. మిక్సీలో మొత్తము ఇలా వేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లంని కరిగించుకోవాలి. బెల్లము కొలత అవసరం లేదండి, మనం ఎంత స్వీట్నెస్ అయితే తింటామో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక నాలుగు కప్పుల కొబ్బరి తురుముకి ఒక హాఫ్ కప్పు మాత్రమే బెల్లం వేసుకున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక రెండు స్పూన్లు నీళ్ళు వేసి జస్ట్ అది కరిగితే చాలు, మనకేం పాకం అవసరం లేదు. కరిగిన తర్వాత దీన్ని వడగట్టి ఒక గిన్నెలో పక్కన తీసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండిల్ పెట్టి నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పౌడర్ని ఈ నెయ్యిలో వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కంటిన్యూగా కలపాలి, వదిలేయకూడదు. వదిలేస్తే అడుగంటుతుంది. ఇలా సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ కలిపామంటే ఆ పచ్చి వాసన పోయి కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. కొబ్బరి పొడి ఎక్కువ అవసరం లేదు, లైట్గా చేంజ్ అయితే చాలు. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని దీనిలో మిక్స్ చేసేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి కంటిన్యూగా. మొత్తము మిక్స్ చేసి ఈ బెల్లం నీళ్ళంతా పట్టేటట్టు మిక్స్ చేసి కంటిన్యూగా కలపాలి. కలుపుతూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉన్నామంటే అదంతా దానిలో ఉన్న వాటర్ అంతా తగ్గిపోయి మొత్తము దగ్గరకు వచ్చి కొంచెము జిడ్డుగా తయారవుతుందన్నమాట. అప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం మనము వాటర్ సర్దుకొని చేతికి కొంచెం తీసి ఇలా చేతితో తీసుకొని ఇలా ఉండ కింద చుట్టామంటే అది ఉండలాగా అవుతుంది, అంటే లడ్డూలాగా కన్సిస్టెన్సీకి వస్తుంది. అప్పుడు ఇది లడ్డూకి వచ్చినట్టు లెక్క అన్నమాట మనకి. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కొంచెం నెయ్యి పైన నుంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, నెయ్యి ఫ్లేవరు. నెయ్యి వేసేసి ఇంకొకసారి అంతా కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసామంటే మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత కొంచెం వెచ్చబడిన తర్వాత చేతికి నెయ్యి అద్దుకొని ఇలా లడ్డూల కింద చుట్టేసుకోవాలి. వేడి చూసుకొని చుట్టుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. మరీ చల్లారిపోయినా అది మళ్ళీ ఉండ కింద రాదు. ఇలా లడ్డూల కింద అన్నీ చుట్టేసుకోవాలి. చేయడము చాలా ఈజీ అండి. అందులో ఇది హెల్తీ కూడా. దీనిలో ఆయిల్, షుగరు ఇవేమీ వాడలేదు కదా. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా హెల్తీ కూడా. ఇవి ఒక వారం నుంచి పది రోజుల దాకా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు వీటిని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.